జ్ఞప్తి విజ్ఞప్తి. ఈ సాయంకాలం నువ్వు దయతలిచిన క్షణాల్ని గుర్తు చేసుకుంటున్నాను. విరగబూసిన చెట్టు ఊగినట్టు ఎన్నెన్ని నవ్వులను రాల్చావు. విరగబూసిన చెట్టు ఊగినట్టు ఎన్నెన్ని నవ్వులను రాల్చావు. నా కళ్ళల్లోకి చూస్తూ ఎన్నెన్ని జీవన విలువల్ని నేర్పావు. వెనకాలే చెవుల పిల్లిలా వచ్చి చెంపలతో చెంపలను నిమిరే నీ స్పర్శను నెమరేసుకుంటున్నాను. కౌగిలిలో నువ్వు గుసగుసగా చెప్పిన మళ్ళీ కనిపించను అనే మాట జ్ఞప్తికొచ్చిన ప్రతిక్షణం ఒక జింకను చిరుతల గుంపు వేటాడిన భీభత్సం లోపల. నిశ్చల సరస్సులా కనిపించే నాలో చెలరేగే ఉత్పాతాలు ఉత్పాతాలు ఎవరికి చెప్పను? నిశ్చల సరస్సులా కనిపించే నాలో చెలరేగే ఉత్పాతాలు ఎవరికి చెప్పుకోను? ఎప్పుడైనా మనం నడిచిన దారుల్లోకి వెళితే భూమి అయస్కాంతత్వం లక్షల రేట్లు ఎక్కువగా పనిచేసి ఇదిగో ఇలా ఇక్కడే పడిండేలా చేస్తుంది. <laughs>